అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మేము ఇంటింటికి వైసీపీ అనే కార్యక్రమం పేరిట కూడా ప్రతి ఇంటికి కూడా నాయకులు కావచ్చు, కార్యకర్తలు కూడా మేమంతా కూడా ఇంటింటికి కూడా తిరుగుతూ ఉన్నాం. ఈ రోజు నుంచి కూడా ప్రత్యేకంగా ఈ రాష్ట్రంలో 4.5 సంవత్సరాలు కూడా పైబడి కూడా అయింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఏర్పడి కూడా. ఇప్పటికే మేము సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి పెద్ద ఎత్తున కూడా రాష్ట్రంతో పాటు ఈ నియోజకవర్గంలో కూడా ఎప్పుడూ కానంత అభివృద్ధి ఇవన్నీ కూడా చేశాం. 2019 ఎన్నికల్లో కూడా రావాలి కావాలి జగన్ అనే కార్యక్రమం పేరిట కూడా మేము ఆ రోజు ఒక ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నా కూడా మేమంతా కూడా ప్రతి ఇంటికి కూడా మేము అందరూ కలిసి కూడా తిరిగాం. వారి యొక్క కష్టాలు విన్నాం, వారి యొక్క ఇబ్బందులు కూడా విన్నాం. ఒక అవకాశాన్ని ఇవ్వమని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. చెప్పినట్లుగానే అవకాశం కూడా ఇచ్చారు జనం. మేము చెప్పినట్లుగానే పెద్ద ఎత్తున సంక్షేమాన్ని కూడా అందించినాం. ఎప్పుడూ ఎక్కడా చేయలేని విధంగా కూడా ఈ అనంతపురం అసెంబ్లీ నియోజకవర్గంలోనే 2304 కోట్ల రూపాయలతో సంక్షేమాన్ని కూడా అందించడం కూడా జరిగింది. అలాగే 1045 కోట్ల రూపాయలతో రోడ్లు కావచ్చు, డ్రైనేజెస్ కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గంలో కూడా చేశాం. గతంలో ఎప్పుడు కానీ దాదాపుగా 70-75 సంవత్సరాల నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి కేవలం 4.5-5 సంవత్సరాల లోపల కూడా ఎప్పుడు కానీ ఇంత అభివృద్ధి కూడా జరగలేదు. ఆ విషయాలన్నీ కూడా మేము ప్రతి ఇంటికి కూడా ఆ ఇంటిలో ఏం లబ్ధి చేకూరింది ఏమని చెప్పేసి మేము ప్రతి ఒక్కరు కూడా అడిగి మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన ఆవశ్యకతను గురించి వారికి వివరించి ఓట్లు అటు పార్లమెంట్ అయితేమి, అసెంబ్లీ స్థానానికి అయితేమి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరొక మారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా మేమంతా కూడా తిరుగుతా ఉన్నాం. ఉదయం నుంచి కూడా దాంట్లో కూడా అయిపోతుంది. ప్రజలు కూడా పెద్ద ఎత్తున కూడా స్పందన కూడా వస్తుంది. ముఖ్యంగా పేదవానికి పెత్తందారులకు అనేది కూడా ఒక ప్రత్యేకమైన రాజకీయ పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో నెలకొన్నాయి. పేదవానికి పెత్తందారులకి యొక్క మధ్య కూడా ఈరోజు రాజకీయ వాతావరణం కూడా ఏర్పడింది. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠతో వారే కూడా వాలంటీర్గా స్వచ్ఛందంగా కూడా మేము వేసేదే జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకి అని చెప్పేసి వారు కూడా చెప్తా ఉన్నారు. తప్పకుండా కూడా మేము కూడా గెలుస్తాం. ఎందుకంటే ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కానీ ఏదైనా ఒక ప్రభుత్వం అనేది కూడా ఏర్పడితే వాగ్దానాలు ఎన్నికల్లో చేయడం మాత్రం సహజమే. అందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు నిలబడిన వారందరూ కూడా వాగ్దానాలు చేస్తారు. కానీ గెలిచిన తర్వాత మరీ ఎన్నికల సమయంలో మాత్రమే ఆ వాగ్దానాలను అమలు పరిచేది గతంలో మేము చూసాం. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం గెలిచిన మరుక్షణం నుంచి, అంటే ప్రమాణ స్వీకారం మరుక్షణం నుంచి కూడా అవన్నీ వాగ్దానాలు కూడా అమలుపరిచిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే. అందుకోసమే దాదాపుగా 99% పైబడి కూడా హామీలు కూడా నెరవేర్చాం. తప్పకుండా కూడా, ఎందుకంటే కుట్రలు కుతంత్రాల వలన ఏమి చేయలేరు.